Hi hello friends, welcome to our YouTube channel. చెప్పాను కదండి, ఈరోజు విశిష్టమైన పూజ మన శివదేవుని పూజ చక్కగా అయితే సంపూర్ణం చేసుకున్నానండి. అది మీతో కూడా షేర్ చేసుకుంటాను, మన వీడియోలో పెడతానని చెప్పాను కాబట్టి ఇప్పుడైతే వీడియో తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు కలిసి వీడియోలోకి వెళ్ళిపోదాం. హరహర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి ఫ్రెండ్స్, మన శివదేవుని పూజ అయితే సంపూర్ణమైపోయింది ఫ్రెండ్స్. చక్కగా అయితే చేసేసుకున్నాను. ధూప దీప నైవేద్యాలతో మన శివయ్య చూడండి మన ఇంట్లో ఎలా కొలువు తీరున్నాడో చూసారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, హరహర మహాదేవ శంభో శంకర. ఇది కార్తీక మాసంలో ఖచ్చితంగా సోమవారం రోజు మూడు సోమవారాలు మనం చేసుకుంటే కనుక ఆ శివయ్య ఆశీర్వాదాలు మనకి ఎప్పుడూ ఉంటాయండి. అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, ధనకనక వాహనాలు అన్నీ కూడా మనకు లభిస్తాయన్నమాట అండి. చక్కగా వీలైతే ఇలా నూట ఎనిమిది మంత్రాలకి నూట ఎనిమిది మనకి మారేడు దళాలు కూడా ఉండాలన్నమాట అండి. చక్కగా అయితే నేనైతే పూజ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఇదండి మా ఇంట్లో ఈరోజు చేసుకున్న మేము శివదేవుని పూజ. మీరు కూడా వీలైనందులో అందరూ కూడా చక్కగా ఇలాగా ఒక పీఠాన్ని ఈశాన్య భాగంలో పెట్టుకొని మారేడు దళాలు ఒక ఐదు రకాలు కానీ మూడు రకాలు కానీ పువ్వులతో శివదేవుని యొక్క ఫోటోని ఇలా పెట్టుకొని ప్రతిమని గంధం బొట్లు పెట్టి చక్కగా మనం మంత్రోచ్చాపన చేసుకుంటూ, ఒకవేళ మంత్రాలు చదవడం వచ్చినా రాకపోయినా ఓం నమ శివాయ అని చెప్పి నూట ఎనిమిది మనం దళాలు పెట్టుకున్న నూట ఎనిమిది దళాలతో ఇలా పుష్పాలతో పూజ అయితే చేసుకోవచ్చండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అనమాట. ఏంటంటే కొబ్బరి తురుము పంచదార లేదా కొబ్బరి ముక్కలు బెల్లం ముక్కలు కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇంతకు మించి ఏమీ కాదండి, చాలా సింపుల్ అనమాట. సో పూజ అనంతరం కొబ్బరికాయలు కొట్టి దీపారాధన కూడా మనం కొబ్బరి నూనెతో కానీ ఆవునెయ్యితో కానీ చేసుకోవచ్చండి. అది మన ఇష్టం. ఉంటే ఆవు పాలు కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరి నీళ్ళు చక్కగా స్వామివారికి, నారికేళ్ళ స్వామి అంటారు కదండి, స్వామివారికి కొబ్బరి నీళ్ళకి మించిన కొబ్బరికి మించిన ప్రసాదం ఏమి ఉండదు అనమాట. ఆయనకి చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. మన కథ చెప్పుకున్న తర్వాత మన శివదేవుని కథ పుస్తకం చూపించాను కదండి. ఆ పూజలో ఆ పుస్తకంలోనే పూజా విధానం అంతా ఉంటుందండి. చక్కగా పుస్తకాన్ని చదివేసుకుంటే సరిపోతుందనమాట. చక్కగా నేను ఆ పుస్తకాన్ని అంతా చదివేసుకుని ఇలాగ మంత్రోచ్చాపన చెప్పుకుంటూ చక్కగా స్వామివారికి అయితే దళాన్ని సర్పించు అర్పించుకుంటూ ఇలా అయితే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మన పూజ అనంతరం మనం మన చుట్టుపక్కల ఉన్న నాలుగైదు ఇళ్ళకు కూడా ప్రసాదాన్ని పంచిపెట్టి మనం కూడా కళ్ళగద్దుకొని స్వీకరించాలండి. చక్కగా ఇది మన శివదేవుని పూజా విధానం అనమాట. దీనికి మెయిన్ ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా మన దగ్గర ఉన్న ఫోటోని పెట్టేసి పూజ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. స్వామివారు బోలాశంకరుడు అనమాట. చక్కగా మనం ఎన్ని దళాలు సమర్పించి మన కోరికలను అంత గొప్పగా నెరవేర్చేస్తాడనమాట. సకల ఐశ్వర్యుడు అనమాట ఈయన పేరు కూడా. చూసారు కదా, మరి ఇంకెందుకు కలుసు, మీరు కూడా చేసేయండి. ఓం నమ శివాయ.